తెలంగాణ రాష్ట్రం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఖమ్మం జిల్లా యూత్ కాంగ్రెస్ నాయకులు బోడెపుడి రాజా ఆధ్వర్యంలో గణక జన్మదిన వేడుకలు నిర్వహించారు శివచరణ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం మరింత కృషి ఇచ్చారని రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో మరిన్ని ఉన్నత స్థానాలకు ఎతకాలని ఆకాంక్షిస్తూ ఖమ్మం నగర యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నిర్వహించారు బోడెపూడి రాజా తదితర నగర యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు ಅದು ಬೆಳ ಕೇಕ್ ಕಾಣ್ರ ಅಣ್ಣ ಅದು ಬೆಳೆಸಿ ಕೇಂಕ್ ಆತು ಲಾಭಲ್ಲಿ ಇಲ್ಲ ಇದಾರಾ ఈరోజు తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ జక్కడి శివచరణ్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా యువజన కాంగ్రెస్ పక్షాన వారికి హృదయపూర్వక జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఆ దేవుడి చల్లని ఆశీస్సులో జక్కడి శివచరణ్ రెడ్డి గారిపై ఉండాలని చెప్పేసి వారిని వారి కుటుంబ సభ్యులనే ఆ దేవుడి ఆశీస్సు ఎలవేళలా ఉండాలని కోరుకుంటాం ఇదే విధంగా రానున్న రోజుల్లో ఎల్బీ నగర్ కాషన్స్లో ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అడుగు పెట్టాలని చెప్పేసి యావత్ తెలంగాణ యూజన్ కాంగ్రెస్ పక్షాన అనేక మంది యువకుల కోరికలు కళలు కంటున్నారు వాళ్ళందరి గొంతుకగా ప్రశ్నించే గొంతుకగా యువతగా ఆశయాల సాధకుడిగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అసెంబ్లీలో అడుగు పెట్టాలని ఆ అడుగుపెట్టేందుకు ఆ దేవుడి ఆశీస్సులు పార్టీ ఆశీస్సులు కూడా ఉండాలని యువజన కాంగ్రెస్ పక్షాన్ని కోరుకుంటూ ఈరోజు జన్మదినోత్సవ సందర్భంగా ఖమ్మం జిల్లా యువజన కాంగ్రెస్ పక్షాన మరొక్కసారి జక్కిడి శివచరణ్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం హ్యాపీ బర్త్డే జక్కిడి శివచరణ్ రెడ్డి అన్నాం మన తెలంగాణ స్టేట్ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడైన మటి అను మన జకి శివచరణ్ రెడ్డి గారిది అలా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనకి ఇక్కడ అందరం కలిసి యావత్ ఖమ్మం టౌన్ వాసులు అందరూ కలిసి టౌన్ ప్రెసిడెంట్ సెక్రటరీలు స్టే డిస్టిక్ ప్రెసిడెంట్లు అందరం కలిసి కేక్ కట్ చేయడం జరిగింది వారి ఇలాంటి బర్త్డే వేడుకలు మనం ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మా యావత్ ఖమ్మం టౌన్ యువత తరఫున మేము అందరం కోరుకుంటూ వారికి మరొకసారి హ్యాపీ బర్త్డే విషయస్ తెలియజేసుకుంటున్నాం शु हैपी बर्थे जकिचंद